హాయ్ అండి, ఈరోజు కొన్ని లెహంగా బ్లౌజెస్ చూపిస్తాను. ఫస్ట్ పట్టు శారీతో లెహంగా అండి. కింద హుక్స్ పెట్టి నడుము పట్టి దగ్గర ఎంత కావాలంటే అట్లా నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టాము. దేనికి కావాలంటే దానికి పెట్టుకోవచ్చు. కొంచెం లూజ్ లావున్నా సన్నగా ఉన్నా అడ్జస్ట్ అవుతుంది. కింద బార్డర్ కింద బెల్ట్ వేసాము, కుచ్చులు బాగా వేసాము. లోపల లైనింగ్ క్లాత్ వేసి లెహంగా బాగా వచ్చింది. ఓవరాల్గా శారీ కొంగు పాటు లాస్ట్లో కొంచెం సాదా క్లాత్ తీసి మొత్తం క్లాత్ని లెహంగాకు ఉపయోగించాము. బార్డర్తో బెల్ట్ వేసాము. బెల్ట్ ఏ సైడ్ అయినా పెట్టుకోవచ్చు. ఓ సైడ్ రెడ్, ఓ సైడ్ గోల్డ్, రెండు క్లాత్లు ఉపయోగించాము. ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్ పెట్టుకోవచ్చు. బెల్ట్ కూడా నీట్గా వచ్చింది, స్టిఫ్గా వచ్చిందండి. బెల్ట్ క్యాన్వాస్ ఉపయోగించాం. ఇంకా బ్లౌజు నెక్ సింపుల్గా ఇచ్చి కింద మాత్రం కట్ వర్క్ రెండు పొరలుగా ఇచ్చామండి. నీట్గా నడుము దగ్గర పైపింగ్ ఇచ్చాము. రెడ్ కలర్, వీడియోలో సరిగ్గా కనిపించలేదు. హ్యాండ్స్ బుగ్గ బాగా చిక్కగా దగ్గర దగ్గరగా ఇచ్చి బార్డర్ వేసాం. బాహుబలి హ్యాండ్స్ నీట్గా వచ్చింది. బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ ఏమీ లేదు, నార్మల్గా చిన్న పార్ట్ నెక్ పెట్టి బ్యాక్ హుక్స్లు పెట్టాము. లైనింగ్ వేసి బ్లౌజ్ ఓవరాల్గా చాలా నీట్గా వచ్చింది. ఈ లెహంగా మీదకి ఈ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. మొత్తానికి ఇది ఫస్ట్ లెహంగా అండి. బెల్ట్ ఏ సైడ్ కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇక రెండోది, ఇది శారీ మొత్తం తీసుకున్నాము. కొంగు పాటు బాడీ పాటుకు ఉపయోగించి మిగతా వచ్చిన శారీ అంతా లెహంగాకు గురించి లాస్ట్లో సాదా వచ్చింటుంది కదా బ్లౌజ్కు, ఆ క్లాత్ శారీలో లాస్ట్లో వచ్చిన క్లాత్ను కుచ్చులు వేసి శారీ లెహంగా నడుము దగ్గర బెల్ట్కి కుచ్చులన్నీ అటాచ్ చేసాము. ఈ లెహంగా కూడా బాగా వచ్చింది. ఓవరాల్గా ఫ్రాక్ ఇలా ఉందండి. ఇంకా థర్డ్ది లెహంగా ఇది కూడా శారీతోనే చేసాము. బ్లౌజ్కి నడుము దగ్గర పైపింగ్ ఇచ్చి కిందికి కట్ వర్క్ ఇచ్చామండి. లెహంగా మొత్తం కుచ్చులు వేసి నడుము దగ్గర బార్డర్ కలర్తో పట్టి వేసాము. దీనికి కూడా బ్లౌజ్కు బాహుబలి హ్యాండ్స్ కింద పట్టి చిన్నగా వేసాము. వెనకాల చిన్న పార్ట్ నెక్ ఇచ్చి హుక్స్లు పెట్టామండి. నెక్ దగ్గర థ్రెడ్ ఇచ్చాము. లెహంగాకు లోపల లైనింగ్ వేసి బార్డర్ దగ్గర ఫ్రిల్ ఇచ్చాము. ఇది కూడా నడుము దగ్గర అడ్జస్ట్ కావడానికి, లూజ్ కానీ టైట్ రెండు చేసుకోవడానికి ఉంది. ఓవరాల్గా లెహంగా ఇది అండి. ఇవండి ఈరోజు లెహంగా డిజైన్స్ మొత్తం.